బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశేషంగా ధనుస్సు రాశి అనగానే గురువు వీరి యొక్క రాశాధిపతి. ఈ రాశాధిపతి గురువుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ జాతకరీత్యా ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు, పరివర్తన. కాబట్టి వీళ్ళు ఎటంటే అటు ట్రాన్స్ఫార్మ్ అవుతారు, ఎటంటే అటు మోల్డ్ అవుతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఈ రుచక యోగం అనేటువంటిది వీరికి పన్నెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి పన్నెండవ స్థానం జయస్థానం. అయితే ఈ పన్నెండవ స్థానంలో ఏముందండి? కుజుడు. కుజుడు దేనికి? భూ సంబంధితమైనటువంటి కారకుడు. ఇక్కడ బుధుడు. బుధుడు దేనికి? వ్యాపారానికి సంబంధించి. భూమి ప్లస్ వ్యాపారం కలిస్తే real estate. So real estate రంగంలో ఎవరన్నా అధికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఖర్చులు ఎక్కువ అవుతాయి, మొత్తానికి సేల్ అవ్వాల్సినటువంటివన్నీ సేల్ అవుతాయి. కాకపోతే మీరు అనుకున్న లాభం మాత్రం రాదు. ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నటువంటి ఈ క్షేత్రంలో కుజుడు సొంతింట్లో ఉండడం వలన ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, సంతానం కానీ జరుగుతుంది. కానీ వాటి వల్ల మీరు సాటిస్ఫాక్షన్ అనేటువంటిది మాత్రం ఉండదు. దాన్నే ఖర్చు అని అంటారు. ఖర్చు అనేటువంటిది ఏంటంటే ఖర్చు పెడితే మనం హాయిగా ఆనందంగా ఉన్నాం అనుకోండి, దాన్ని ఖర్చుగా భావించం. డబ్బులు ఖర్చు పెట్టినా నేను సుఖంగా ఉన్నా అనుకుంటాం. కొన్ని డబ్బు ఖర్చు పెడితే మనం ఏమనుకుంటాం అనంటే అబ్బా వేస్ట్ అయిపోయినాయి డబ్బులు అంటాం, అవునా? ఆ వేస్టేజ్ అనేటువంటిదే తృప్తి లేకపోవడం, అలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతుంది. ఏకాదశ స్థానంలో సూర్యుడు సంచరిస్తూ ఉన్న సందర్భంగా సూర్యుడు నీచంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం సంబంధించిన వారు కానీ, అధికారులు కానీ, మీ బంధువర్గంలో ఎవరైనా సరే మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు కానీ, మీకు వాళ్ళ త్రూ ఏదైనా పని అవుతుంది అనుకుంటే మాత్రం ఏమీ కాదు, వాళ్ళు మీకు సమయానికి హెల్ప్ చేయరు. అనవసరంగా వాళ్ళ దగ్గరికి పోవడం వేస్ట్. దశమ స్థానంలో శుక్రుడు, శుక్రుడు కూడా నీచబట్టున్నాడు. అది దశమ స్థానం లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మీ భార్యాభర్తలిద్దరిలో ఒకరి నుంచి ఇంకొకరికి ఏమైనా లాభం వస్తుందేమో అనుకుంటే మాత్రం రాదు. కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది అంటే ధనుస్సు రాశి వారికి అన్నీ ఉన్నా ఏదో ఒక చిన్న లోపం వల్ల అన్ని పనులు ఆగడం ఎలా ఉంటుంది? ఇంట్లో మనకు బాగా ఎక్కిళ్ళు వేస్తున్నాయి, ఫ్రిడ్జ్లో వాటర్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ తాళం పోయింది, చల్లటి నీళ్ళు తాగాలనిపిస్తుంది. పరిస్థితి ఏంటి? ఇక గత్యంతరం లేకుండా దప్పిక వేస్తుంది కాబట్టి బయట నీళ్ళు తాగడం జరుగుతుంది. అదే పరిస్థితి. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి తృతీయంలో రాహువు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన మూడవ స్థానం కమ్యూనికేషన్ రిలేటెడ్ అయినటువంటిది. అక్కడ పాపగ్రహం రాహుకేతువులు ఉంటే మీరు ఒకటి చెప్తే వారు ఇంకోటి అర్థం చేసుకోవడం, మీ గురించి తప్పుగా మాట్లాడడం విపరీతంగా జరుగుతుంది. నాలుగవ స్థానంలో శని, ఫోర్త్ హౌస్లో శని ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం సంబంధించి ఆందోళన కలిగిస్తూ ఉంటాడు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి నవమ స్థానంలో కేతువు. అసలు ఇక్కడి నుండి ఇక్కడి వరకు చూసుకుంటే ఒక్క పన్నెండో స్థానం బాగుంది. ఆ పన్నెండవ స్థానం ఏమో అసలు ఉపయోగకరమైనటువంటిది, అంటే ఈ ప్రజెంట్ ఇప్పుడు ఉపయోగకరం కాదు. ఇప్పుడు డబ్బులు ఖర్చు పెడతారు, ఎప్పటికో లాభం వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న పదకొండు కానీ, పది కానీ, తొమ్మిది కానీ ఇవేవి బాగోలేవు.
సో మీరు అనవసరంగా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఆరోగ్య సమస్యలు వస్తాయి, యాక్సిడెంట్స్ అవుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. జాతకం చెప్పేది జాగ్రత్త కోసం అండి, మళ్ళీ తిట్టకండి ఇదేం ఇలా చెప్తున్నాడని చెప్పేసి. ఇక్కడ ఒకటి మాత్రం మనం ఎయిత్ హౌస్లో గురువు ఉండడం వల్ల మాత్రం మీకు ఎటంటే అటు మోల్డ్ అవుతారు, అన్ని రకాలైనటువంటి పనులు కూడా మీరు చాకచక్యంతో పూర్తి చేసుకుంటారు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. జాతకం నేను చెబితే డీటెయిల్డ్గా అరవై డెబ్బై పేజీల్లో ఇచ్చి అరగంట సేపు మీతో మాట్లాడి ఎటువంటి రెమెడీస్ అయినా సరే చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.